హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికి నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohan vantillu subscribe click చేస్తే ఆల్ అని ఆప్షన్స్ ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఇంక ఇదేంటి అంటే గిన మేమైతే ఒక ఈవినింగ్ బయటికి వెళ్ళామన్నమాట. సో నా గజ్జలు వచ్చేసి పట్టీలు తెగిపోయినాయి, అవి తీసుకుందామనేసి వెళ్ళాను. ఇంకా ఇదేంటి అంటే దగ్గర దగ్గర 1.5 ఇయర్ అయింది. బాబు పుట్టిన డెలివరీ అవుతారు కదా, బాబు 3 మంత్స్లో బట్టలు పెట్టేసి బాబుకి ఎండి మొలతాడు గజ్జెలు అమ్మ వాళ్ళు తీస్తారు కదా, అలా మా పిన్ని అయితే కనుక వానికి గజ్జెలు మొలతాడు తీసిచ్చింది. ఇంకా ఆ రోజే నేను మా పాప ఇద్దరం కలిసి గజ్జెలు అయితే కొనుక్కున్నాము. ఇంకా నేనేం టార్గెట్ ఏంటి అయినా ఒక 2 ఇయర్స్ వరకు అయితే గజ్జెలు కొనకూడదని మనసులో ఫిక్స్ అయిపోయానండి. ఈ ఇయర్ 25లో శ్రావణ మాసం అప్పుడు ఎండి తీసుకోవాలి అనుకున్నాను, కొన్ని ఎండి ఐటమ్స్, వాటితో పాటు నా గజ్జెలు కూడా పర్చేస్ చేయాలి, అంతవరకు గజ్జెలు చేంజ్ చేయను అనుకున్నాను. ఒకసారి తెగిపోయింటే అతికి మరీ ఏడ్చుకొచ్చుకున్నాను. సో ఇంకా మళ్ళీ తెగిపోయినా ఇంక కాలేదనమాట. ఇంకా సో పెళ్ళి ఉంది అని చెప్పాను కదా, ఈ మధ్య కొన్ని షాపింగ్ వీడియోస్ అవన్నీ పెట్టాను కదా, మా మేనత్త కూతురుది పెళ్ళి ఉంది అనేసి. సో దానికోసం అయితే కనుక ఒట్టి కళ్ళతో వెళ్తే ఏం బాగుంటుంది అనేసి ఇంకా తీసుకోక తప్పడం లేదనమాట గజ్జలు అయితే. ఇంకా గజ్జలు వేసేసి నా పాత గజ్జలు వేసేసి నేనైతే గజ్జలు తీసుకున్నాను ఇంకా ఆ రోజు. ఇంకా అలాగే ఇక్కడ గోల్డ్ రింగ్స్ కూడా చూసామన్నమాట. ఇంకా ఏంటి అంటే కనుక మా నాన్న వాళ్ళు ఆ అమ్మాయికి అంటే మా మేనత్త కూతురికి రింగు పెట్టాలనుకున్నారనమాట. ఇంకా రింగ్స్ కూడా కొన్ని డిజైన్స్ ఉంటే పంపించక్క అని చెప్పింది మా చెల్లి అలా. సో ఎలాగో షాప్కి వెళ్ళాను కదా అనేసి ఇంకా ఆ రోజైతే రింగ్స్ డిజైన్స్ చూపించి ఆ పాపకు పెట్టాను. సో ఇంకా ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు రింగ్స్ జ్యువెలరీ ఇవే కాదండి, కొన్ని బాబుకి డైలీ వేర్ టీ షర్ట్ ఇలా తీసుకొని కూడా లేట్ నైట్ అయింది వచ్చేసరికి. ఆ రోజు 9:30 ఆ టైం అయింది. ఇంకా వచ్చేసరికి అంటే ముందు వెళ్ళేటప్పుడే కొంచెం అన్నం కడిగేసి చపాతి పిండి కలిపేసి వెళ్ళిపోయాను. ఇంకా వచ్చిన తర్వాత చపాతి చేసి కర్రీ చేసేసుకుందాం అనేసి. ఇంకా ఇదేంటి అంటే కనుక దగ్గర దగ్గర 2 months 1.5 month అయిందనమాట ఇంట్లో చపాతి కానీ ఇలా ఏమి చేయక. అంటే ఏంటి అంటే కనుక ఇది చికెన్ పాక్స్ వచ్చింది కదా, సో ఒకరి తర్వాత ఒకరికి వస్తూనే ఉందండి. ఒక 5 to 6 days gap ఇచ్చేది ఒకరికొకరికి వస్తుంది. ఫస్ట్ పాపకు వచ్చేసింది, పాపకు తగ్గిన ఒక 4 డేస్కి బాబుకు వచ్చేసింది. బాబుకు తగ్గిన తర్వాత మళ్ళీ 1 వీక్ ఫీవర్ వచ్చేసింది ఆయనకి. ఇంకా ఫీవర్ తగ్గిన తర్వాత మళ్ళీ నాకు వచ్చేసింది అనమాట. హెవీగా వచ్చేసిందండి. అసలు ఎప్పుడే కానీ నాకైతే అంత చలి జ్వరము బాడీ పెయిన్స్ అనేది ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చిందనమాట. అసలు ఇంకా ఏడ్చేసింది అనమాట ఆ బాడీ పెయిన్స్కి తట్టుకోలేక. హాస్పిటల్కి ఫోన్ చేసి అడిగితే అవి చికెన్ పాక్స్ వచ్చినప్పుడు ఆ బాడీ పెయిన్స్ అనేటివి ఎక్కువ అలానే ఉంటాయంట. సో దానికి ఏం చేయలేమండి, కావాలంటే కనుక డోలో వేసేసుకుని అన్నారు. మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా డోలో వేసుకునేదాన్ని, లేదంటే కనుక ఆ బాడీ పెయిన్స్ అనేది తగ్గేటి కాదనమాట. సో ఇంకా అలా చికెన్ పాక్స్ వచ్చి ఇంకా స్నానం ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము ఏంటి అంటే కనుక మోస్ట్లీ మా ఇంట్లో చపాతీ, జొన్న రొట్టె ఇలాంటివి ప్రిఫర్ చేస్తారనమాట నైట్ టైమ్స్ మా వారికి కానీ అలా. సో నాకు కూడా కొంచెం చపాతీ ఇలా తినడమే ఇష్టం అన్నం కంటే నైట్ టైమ్స్. సో ఇంకా అందువల్ల చాలా రోజులు అయిపోయింది అనేసి ఇంకా ఆ రోజు అయితే చపాతీ చేసేసి ఇవి మట్టికాయలు ఉంటాయి కదా, మట్టికాయలు తాలింపు పెట్టేశాను. బాబు కోసం కొంచెం అన్నం చేశాను. ఆఫ్టర్నూన్ది పప్పు ఉన్నింది, వేడి వేడి అన్నంలో కొంచెం పప్పు నెయ్యి వేస్తానంటే ఆటోమేటిక్గా ఆయన తినేస్తాడు. సో అందుకనేసి ఇంకా అలా ప్లాన్ చేసేసుకొని ఇంకా ఆ రోజు ఈవినింగ్ బయటికి వెళ్ళేసి కావాల్సిన కొన్ని వస్తువులు అయితే తీసుకొని ఇంటికి వచ్చేసరికి 9:30 ఆ టైం అయిందనమాట. 9:30 తర్వాత ఇంకా చపాతీ ఇవన్నీ చేసేసుకొని తిని అవి క్లీన్ చేసేసి ఇంకా నెక్స్ట్ సండే బ్లాగ్ ఇది. ఇంకా మండే స్కూల్ ఉంది కదా, ఇంకా అవన్నీ క్లీన్ చేసి పనుకునేసరికి ఆ రోజు 11 ఆ టైం అయింది, మోస్ట్లీ 11 అయిపోయింది. సో ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే అలా వెళ్దాము అంటే కనుక స్కూల్స్ ఉన్నాయి పిల్లలకి ఇబ్బంది, పాప కోసం ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో అయితే బస్ కోసం వెళ్ళాలి కదా, సో అలా లేట్ అవుతుంది అనేసి ఇంకా ఏమో సండేనే సరే వెళ్దాం తీసుకెళ్తాం అన్నాడు. నాకు కూడా కొంచెం తగ్గినట్టు అనిపించింది, ఇంకా స్నానం చేశాను అనమాట. ఇంకా సరే వెళ్దాం పదా అనేసి ఆ రోజు వెళ్ళామన్నమాట. ఇంకా కొన్ని స్టిచ్చింగ్ బ్లౌజెస్ ఉన్నాయి ఇప్పుడు, అంటే హల్దీకి అలా కొన్ని తీసుకోవాలి కదా శారీస్, ఇలా మీషోలో కొన్ని శారీస్ అయితే ఆర్డర్ పెట్టినాను. ఇంకా ఆ శారీస్ కూడా స్టిచ్చింగ్కి ఇచ్చేసి నార్మలే ఇక్కడ దగ్గరలోనే షాప్లో అయితే స్టిచ్చింగ్కి ఇచ్చేసి ఇంకా బయటికి వెళ్ళి చిన్న చిన్న పనులు అవన్నీ ఉంటే కనుక క్లోజ్ చేసుకొని వచ్చాము. ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత ఇదైతే కనుక నెక్స్ట్ డేకి ఇంకా ఆ రోజు అయితే కనుక లంచ్ వచ్చేసి అన్నం చేసి ఆలు బఠానీ కర్రీ చేశాను. ఈ ఆలు బఠానీ కర్రీ అంటే మా పాపకి ఫేవరెట్ అనమాట, చాలా బాగా తింటుంది. అంటే ఏంటంటే ఏ మసాలా వేయనండి, ఓన్లీ కారం, ధనియా పొడి అండ్ కొబ్బరి పొడి వేసి కొంచెం చారులాగా చేస్తాను అన్నమాట. పుల్ల పుల్లగా కారం కారంగా ఏమంటారు, కారం పులుసులాగా అంటారు కదా, సో అలా చేస్తాను. చాలా బాగా లైక్ చేస్తుంది మా పాప అయితే దీని అయితే గిన. సో అందుకోసం అనేసి ఇంకా ఈ వింటర్ సీజన్ వచ్చిందంటే మనకి పచ్చి బఠానీ ఎక్కువ దొరుకుతుంది కదా, అలాంటప్పుడు ఇంకా అయిపోతుంది అనేసి నేను ఒక 3-4 కేజీస్ అలా తెచ్చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. స్టోర్ చేసుకొని ఇంకా అవి అప్పుడప్పుడు కొంచెం ఆలులో, ఉప్మాలో, దేంట్లో ఒక దాంట్లో చేసిస్తానే ఉంటానండి. ఇంకా లేదు అంటే కనుక ఓన్లీ ఉడకబెట్టి పప్పు ఇది ఉప్పు కారం వేసేసి అయినా ఒట్టి ఇచ్చేస్తాను. ఆ పాపకి చాలా బాగా తింటుంది అనమాట బఠానీ ఇలాంటివన్నీ. సో ఇంకా ఆ పాప కోసం అయితే ఆ రోజు కర్రీ చేసి అన్నం చేస్తే మంచిగా తినేసింది. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి రవ్వ లడ్డు ప్రిపేర్ చేశాను. ఇంకా ఈ మొత్తం ప్రాసెస్ వచ్చేసి వీడియో రవ్వ లడ్డు రెసిపీ వచ్చేసి యూట్యూబ్ ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి, చూసి ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. సో ఇంక ఇవి ఉన్నాయి కదా, మనం అంటే ఇంకా ఎప్పటికైనా కానీ ఇంట్లో స్నాక్స్ అనేది ఏదో ఒకటైతే ఉండాలి కదా, పిల్లలు ఉంటారు కాబట్టి ఏదో ఒక స్నాక్స్ అయితే ఖచ్చితంగా ఇంట్లో ప్రిపేర్ చేస్తానండి నేనైతే కనుక. ఇంకా ఏదో మొన్న వరకు కారాలు అవన్నీ ఉన్నాయి, కారాలు అయిపోయినాయి కదా, స్వీట్ మా ఆయన కూడా చాలా రోజుల నుంచి రవ్వ లడ్డు చేయని అడుగుతుంటే ఇంకా ఆయన ఎప్పుడన్నా అడుగుతాడండి.
ఎక్కువ స్వీట్స్ తినడు, ఏదో కొన్ని ఏమంటారు ఇవి బచ్చాలు, లడ్డు, శనగపిండితో చేస్తాం లడ్డు, అలాంటివి రేరుగా అడుగుతారు అనమాట. ఆయన అడిగినప్పుడు అయితే ఖచ్చితంగా చేస్తాను. సో ఇంకో నేను బయటికి వెళ్ళేసి నేను ఏమేమి తీసుకున్నాను అనేది చూడండి, మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా బాబుకి అయితే డైలీ వేర్ ఉంటాయి కదా ఇవి అనమాట, టీ షర్ట్లు. అదిను ఇంకా ఆడ కొంచెం తక్కువ ప్రైజ్లో డ్రెస్సులు ఉన్నాయి, డైలీ వేర్వి చూస్తారా అంటే సరే అనేసి డైలీ వేర్కే కదా అని ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. Bye bye.